నాతో పాటు మహానాడులో ఉన్నారు చింతమనేని ప్రభాకర్ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే చింతమనేని గారు.
నమస్కారం.
సార్, ఇక్కడ ఎక్కడ చూసినా సరే మీ గురించే వంటలు, ముఖ్యంగా వంటల దగ్గర చెప్పుకుంటున్నారు. అసలు చింతమనేని గారు మార్క్ ఇలా ఉంటుంది అలా ఉంటుందని చెప్పేసి మీరు కూడా ప్రత్యేకంగా లాస్ట్ రోజు కోసం పెద్ద ఎత్తున వంటలు చేస్తున్నారట కదా, ఏంటి ఆ విశేషాలు ఏంటి ఒకసారి చెప్తారా?
కొత్తగా ఏమీ లేదు, అంతా మెనూ అంతా కూడా ఫిక్స్ అయింది. అంతా మా అధినాయకుడే డిసైడ్ చేశారు. ఆయన ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాన్ని ఇక్కడ ఒక కార్యకర్తగా, నాయకుడిగా అమలు చేయడమే మా బాధ్యత. దాన్ని మా బాధ్యతను మేము నిర్వర్తిస్తున్నాం.
సార్, మీ ప్రాంతంలో మహానాడు జరిగింది, కడపలో ఫస్ట్ టైం మహానాడు జరుగుతుంది. అక్కడికెక్కడికి ఏమైనా తేడా కనిపిస్తుందా?
మా ప్రాంతంలో జరిగింది, కడపలో కూడా జరుగుతుంది, చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో జరిగింది. కాకపోతే ఇప్పుడు 1 ఇయర్ లోపే కూటమి ఏర్పడి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కడప మహానాడుకి ఇంకా యాక్టివ్గా మా కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
ప్రతిపక్షంలో ఉన్నంత ఉత్సాహం ఇక్కడ కనిపిస్తుందా, అంతకన్నా రెట్టింపుగా ఉందా?
అంతకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉంది, అదేమో పోరాటంలో ఉన్నటువంటి ఉత్సాహం, ఇది విజయంతో కూడుకున్నటువంటి ఉత్సాహం.
ఈ మహానాడు చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? నెక్స్ట్ టైం మన దగ్గర కూడా ఇలాగే పెట్టాలనే కోరిక ఏమైనా కలుగుతుందా? ఎందుకంటే మీరు చాలా విషయాలు ఇనిషియేట్ తీసుకుని ముందుకెళ్తున్నారు కదా.
తప్పకుండా పెడతాం, పెట్టి తీరుతాం. నిన్నటికి ఈ రోజుకి మెరుగు ఎట్లా అవుతూ ఉంటుందో ఇది కూడా అంతే అప్గ్రేడ్ అవుతూ ఉంటాం. ఇది కూడా అలాగే చేస్తాం.
అందరూ అడుగుతున్న ప్రశ్నే, మీరేమైనా కొత్తగా సమాధానం చెప్తారేమో అడుగుతున్నాను. ఏంటి మరి లోకేష్ గారికి ఏమైనా ఈసారి కీలకమైనటువంటి పదవి రాబోతుందా? ఆ కామెంట్స్ మీ పట్ల మీ స్పందన ఏంటి అసలు?
రావచ్చు, ఆయన ఇప్పుడే కీలకమైన పదవిలో ఉన్నారు. ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఆయన ఇంకా కీలకమైన పదవి తీసుకుంటే కూడా సంతోషం. ఆ పదవితో ఆయన కంటిన్యూ అయినా సంతోషం. అవన్నీ వివాదాస్పదమైనటువంటి విషయాల్లో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు మీరు?
చర్చ జరుగుతుందా చెప్పండి?
చర్చ జరుగుతూ ఉంటుంది,
మిమ్మల్ని అడిగారు అనుకోండి, చింతమనేని గారు మీ అభిప్రాయం ఏంటని అడిగితే మీరేం చెప్తారు?
రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. వాటికి మనం సమాధానం చెప్పలేం కదా, మనకు తెలియని విషయాలు.
పోనీ మీ కోరిక చెప్పండి. ఇలా చర్చ జరుగుతుంది కదా,
జరగచ్చు, ఆయనకి రావచ్చు పదవి,
వస్తే సంతోషిస్తారా?
రాగదగిన అర్హత ఉన్న మనిషే కదా, అర్హత లేని మనిషి, కొట్లాడిన మనిషి కాదు కదా. ఈ పార్టీ కోసం పాదయాత్ర చేసి అధికారంలో తీసుకురావడం కోసం ఆయన కూడా ఒక పిల్లరే కదా.
సో ఫైనల్గా ఈరోజు అన్నగారి జయంతి కాబట్టి ఆయన గురించి ఒక రెండు మాటలు.
నందమూరి తారక రామారావు గారు పార్టీ బట్టి కొన్ని కోట్ల రూపాయల సినిమాల్లో యాక్ట్ చేస్తే వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా వదులుకుని నా తెలుగు వాళ్ళకి నేను ఏదో చేయాలి అంటే అది ఒక్క రాజకీయ పరంగానే సాధ్యపడుతుందని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయి కిలో 2 రూపాయలు తీసుకొచ్చి రైతులకి హార్స్ పవర్ 50 రూపాయలు పెట్టి జనతా వస్త్రాలు ఇచ్చి పేదవారికి ఎన్టీఆర్ కాలనీలు కట్టి పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయాడు. ఆయన వేసినటువంటి విత్తనమే, ఆయన పెంచినటువంటి మొక్కలే ఇవన్నీ కూడా. ఇంకా దాంట్లో ఆయన గురించి ఎంతసేపు చెప్పినా చెప్పుకుంటానే పోవటానికి అవకాశం ఉంది. ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాతో పాటు పిఠాపురం వర్మ గారు ఉన్నారు. నమస్తే వర్మ గారు.
నమస్తే నమస్తే.
మొదటి రోజు కన్నా రెండో రోజు చూస్తుంటే ఉత్సాహం కాస్త ఎక్కువగా కనిపిస్తుంది కార్యకర్తల్లో. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మరి అన్నగారి బర్త్డే కదా, పుట్టినరోజు కదా, కాబట్టి వేళ అందరూ ఎక్కువ, మొన్న నిన్నేమో ప్రతినిధులు, ఈవేళ మొత్తం లక్షల మంది వస్తారు. ఈవేళ రేపు కూడా కార్యకర్తలుగా మహానాడు అంటే సంక్రాంతి పండుగ మాకు.
కడప మహానాడుతో పోల్చుకుంటే మిగతా మహానాడులు ఎలా ఉన్నాయి? లేదంటే వాటితో పోల్చుకుంటే kadapa mahanadu ఎలా ఉంది?
ప్రతి మహానాడు ఒక మహానాడు నుంచి ఒక మహానాడుకి పోలిక లేదు. ప్రతిసారి కూడా జనాలు పెరుగుతూనే వస్తున్నారు, అభిమానం పెరుగుతూనే ఉంది, పార్టీ పటిష్టం అవుతానే ఉంది.
సో ఈరోజు ఏమన్నా భారీ ప్రకటన ఉండబోతుందా?
ఉండొచ్చు, అధ్యక్షుల వారి నిర్ణయం, కార్యకర్తల కోరికలు.
మీ కోరిక చెప్పండి.
నేను కార్యకర్తనే కదా, మా కోరిక ఏముంది, మా కోరిక కూడా ఎప్పుడు కూడా పార్టీకి కూడా ప్రణాళిక ఉండాలన్నదే నా వ్యక్తిగత అభిప్రాయం. దీని మీద కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. ప్రణాళికలో ఎవరైతే కష్టపడి పనిచేశారో పార్టీకి, యువగళం పాదయాత్ర ఎవరైతే చేశారో ఒక మరి భవిష్యత్ రథసారథి కింద తెలియజేయాలని మా కోరిక. అది కేంద్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మేమందరం శిరసావహిస్తాం.
పార్టీలో ఉన్న చర్చ ఉందా దీని మీద? అసలు
ఉంది, అందరి చర్చ దగ్గర ఉంది చర్చ. పార్టీలో యావత్ రాష్ట్రం చర్చ ఉంది, యావత్ రాష్ట్రం స్వాగతిస్తున్నాం.
మీరైతే స్వాగతిస్తున్నారు.
ముందుగా తెలుగు ప్రజలందరికీ మహానాడు శుభాకాంక్షలు. ఇది మహానాడు మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడికి మరో సంక్రాంతి లాంటిది. ఈ 3 రోజులు కూడా తెలుగువారి యొక్క ఉనికి చాటుకునే రోజు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వీక్షిస్తున్నారు టీవీల్లోని నేరుగా వచ్చి. చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఉత్సవంలో నేను పాల్గొనడం. రానున్న రోజుల్లో యువత భారీ ఎత్తుగా వచ్చి మహానాడులో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఎల్లవెల్లా కూడా వెన్నంటే ఉండి ఖచ్చితంగా ముందు నడిపిస్తుంది. మా యువ నాయకులు మంత్రివర్యులు nara lokesh గారికి మేము ఎల్లవెల్లా సహకరిస్తాం. ఇదే ప్రోత్సాహం, ఇదే ఉత్సాహం మా నుంచి ఎప్పటికీ ఉంటుందని రాష్ట్ర ప్రజల తరపున సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
నిన్న వచ్చారు కదా, నిన్నటికి ఈ రోజుకి ఏం మార్పు కనిపిస్తుంది ఇక్కడ?
ఇంకా మాటలు లేవండి, ఓన్లీ చేతలే. ఇది మామూలు ప్రభుత్వం కాదు, డబుల్ ఇంజన్ సర్కార్ ఇది. ప్రజలు ఒకటి, ఇదే భరోసా, నమ్మకం. రానున్న రోజుల్లో కూటమికి అత్యంత మెజారిటీ ఇచ్చి, భరోసా ఇచ్చి, నమ్మకం ఇచ్చి ప్రజలు వెన్నంటే ఉండాలని కోరుకుంటున్నాము. చంద్రబాబు గారి నాయకత్వం అంటే మాటలు ఉండవు, చేతలే. అభివృద్ధి కేర్ ఆఫ్ అడ్రస్ నారా చంద్రబాబు నాయుడు గారు.
ప్రతి మహానాడుకు వస్తుంటారు మీరు?
ఖచ్చితంగా అండి. గత సారి కాకుండా అంతకుముందు మా నియోజకవర్గంలో రాజమండ్రిలో రంగరంగ వైభవంగా చేసుకున్నాం. దాని తర్వాత నెల్లూరులో జరిగింది. దాని తర్వాత మొదటిసారి కడప గడ్డ మీద కడప ప్రజలందరూ కూడా కూటమికి శ్రీకారం చుట్టి అత్యంత మెజారిటీతో మాధవిరెడ్డి గారిని గెలిపించారు. ఆ శుభ సందర్భంలో ప్రభుత్వం అంతా ఎన్నుకొని మహానాడు ఈసారి కడప గడ్డపై జరుపుకోవాలని కోరుకున్నారు.
ఆ స్థాయిలోనే జరుగుతుందా ఇప్పుడు కూడా?
అద్భుతంగా, బ్రహ్మాండంగా, పేరు పెట్టాల్సిన అవసరం లేదు. నరం లేని నాలిక మీకు తెలియంది కాదు, ఎన్నైనా మాట్లాడుతుంది, అది ముఖ్యం కాదు. మనకి రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు మాత్రమే ముఖ్యం. ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. ప్రజలు, యువతి యువకులు, రాష్ట్రం కూటమి ప్రభుత్వానికి ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఈరోజు ఎవరి స్పీచ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు?
వాళ్ళు వీళ్ళని కాదండి, ఖచ్చితంగా మొదటిగా 1000 కళ్ళతో వెయిట్ చేసేది మేము చంద్రబాబు నాయుడు గారిని ఒక వెంకటేశ్వర స్వామిలాగా, అదే రెండో వెంకటేశ్వర స్వామిలా మేము భావిస్తాము. సార్ స్పీచ్ గురించి ఈ రోజే కాదు, ఈ ఊపిరి ఉన్నంతకాలం యువత వెన్నంటే ఉండి కొత్త పనులకి, కొత్త దానికి శ్రీకారం చుట్టడానికి మేము వెయిట్ చేస్తూ ఉంటాము. అలానే మా యువ నాయకులు లోకేష్ గారి యొక్క ఆదేశాల మీదుగా మేము అడుగులేస్తూ ఉన్నాము. కొత్త పనులకు కానివ్వండి, కొత్త యాక్టివిటీస్ కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇంకేమి చెప్తారు అని చెప్పి మా యువతంతా ఎదురు చూస్తూ ఉన్నాము. రేపు భారీ బహిరంగ సభ జరగబోతుంది. మెయిన్ డే రేపు ఖచ్చితంగా.
రేపు కూడా అటెండ్ అవుతారా?
ఇది మరో సంక్రాంతి ప్రతి తెలుగువాడికి. భోగి, సంక్రాంతి, కనుమ ఎలాగో మహానాడు అంటే తెలుగుదేశం కుటుంబానికి సంక్రాంతి 3 రోజులు ఒక కుటుంబంగా ఐకమత్యంగా కలిసి వెన్యూని దిగ్విజయంగా పూర్తి చేసి వెళ్తాము. ఇంకా మంచి యాక్టివిటీస్ చేస్తాము. ఆ భరోసా మాకుంది, మా నాయకులకు ఉంది, కూటమికి ఉంది, ప్రజలకి ఉంది. రానున్న రోజుల్లో ఇంకా మేము కల్పిస్తాం.
ఎక్కువ వద్దు, 1 మినిట్.
ఏమండి, నా పేరు జీవన్ కన్యధర. మేము విజయవాడ నుంచి వచ్చాం. ప్రతి ఏడు మహానాడుకి హాజరవుతూ ఉంటాం. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత దగ్గరగా ఉంటాను. మహానాడు అనేది ఓ పెద్ద పండగ అండి. ఈ పండుగ ఇప్పుడు మా సంక్రాంతి ఎలాగో ఈ తెలుగు వాళ్ళకి, తెలుగు జాతికి ఇది పెద్ద పండగ. మేమందరం మా కార్యకర్తలు కోటి మంది కార్యకర్తలు హాజరవటానికి సిద్ధంగా ఉన్నారు. నిన్న హాజరయ్యారు, ఇవాళ కూడా హాజరవబోతున్నారు, రేపు కూడా హాజరవుతారు. ఎన్నో రకాలు, 26 రకాలు ఫుడ్ ఐటమ్, మరి ఎన్నో రకాల మంచి ఐటమ్స్తో చేశారని వార్తలు వస్తున్నాయి. అవి తినటానికి కార్యకర్తలు చాలా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు తినలేదని కాదు, మా తెలుగుదేశం కార్యకర్తలు తినటం అనేది దేశవ్యాప్తంగా అదొక రుచికరమైన ఈ మహానాడులో మరి మా వాళ్ళు చేసినందుకు అందరూ వచ్చి మరి వాటిని స్వీకరించి బాబు గారి మీటింగ్ ఏదైతే చెప్తారో, లోకేష్ గారు ఏదైతే చెప్తారో అది వినటానికి తరలి వస్తున్నారండి. జై మహానాడు.